Hi friends, అందరికీ నమస్తే. నేను మీ సలీం, ankuramtv స్వాగతం. డిఎస్సికి సంబంధించినటువంటి న్యూస్ రోజు అన్ని వేలు ఇన్ని వేలు అదని ఇదని మొత్తానికైతే మీ మనసుకు తెలుసు, ఇది dsc notification రాబోతుంది, అది కూడా ఒక మంచి నోటిఫికేషన్ అని పక్కాగా తెలుసు. కానీ చాలామంది ఇంకా గురుకుల మూడ్లోనే ఉండి గురుకులాలో జాబ్ గ్యారంటీ వస్తుందని తెలిసిన వాళ్ళు లేజీగా నెగ్లెక్ట్ చేశారంటే అనుకోవచ్చు. కానీ బార్డర్లో ఉండి, బార్డర్ లోపల ఉండి ఇలా చాలామంది కూడా ఇంకా ఆ ఫోబియాలోంచి రాలేదు బయటికి. మరి గురుకులాకి సంబంధించినటువంటి వెయిటింగ్ వల్లే dsc నెగ్లెక్ట్ చేస్తే ఇక అంతకన్నా వేస్ట్ ఆఫ్ టైం ఏది లేదు. మీరు బార్డర్లో ఉన్నా బార్డర్ లోపల ఉన్నా మీరు దయచేసి గురుకుల గురించి మర్చిపోండి. నా పర్సనల్ రిక్వెస్ట్ ఏంటంటే, మీరు అయిపోయిన బ్యాటరీ లాగా ఉండకండి, కొత్త బ్యాటరీ లాగా ఉండండి. క్లాక్ ఆగిపోయిన గడియారం చూసారా? ఆగిపోయిన గడియారంలో బ్యాటరీ అయిపోతుంది, మళ్ళీ బ్యాటరీ వేస్తేనే తిరగాలి. కానీ మీరు బ్యాటరీ వేయకుండానే ఎప్పుడు తిరిగిద్దామని చూస్తున్నారు. బ్యాటరీ అంటే మీ ఆలోచన విధానం. మీరు అయిపోయిన సీజన్లో రాసింది 1-2 పరీక్షలు, ఆ 2 పరీక్షలకు సంబంధించిన రిజల్ట్ రాలేదు. మీరు ఎక్కడున్నారో ఒక అంచనా అయితే వచ్చారు మీరు. ఇలాంటి టైంలో అయినా సరే మీరు దయచేసి కొన్ని మెరిట్ లిస్ట్లో ఉన్న వాళ్ళు గురుకులాలోనే కంటిన్యూ అయ్యే ఉద్దేశం ఉందంటే 14/12/2023 ఆ రోజు మధ్యాహ్నం వచ్చింది. సార్ dsc ఎలా ఉండబోతుంది, ఎన్ని పోస్టులు ఉంటాయి, నాకు ఎన్ని మార్కులు వస్తాయి ఇలా అంటే ఆల్రెడీ సేఫ్లో ఉన్న వాళ్ళు కొంతమంది స్టార్ట్ చేశారు, కానీ చాలామంది ఇంకా స్టార్ట్ చేయలే. అంటే ఫైనల్గా అంటే గురుకుల రిజల్ట్ వస్తే తప్ప మీకు ఓపెన్గా ఏది అర్థం కాదు. రిజల్ట్స్ వచ్చాయనుకోండి, 1:2లో లేరనో, అసలు 1:2లో ఉన్నా కానీ జాబ్ రాదనో అనుకున్నా, 1:1లో వచ్చినా కానీ గురుకుల అంటే ఒక రకమైన భారం అన్న కలిగింది మళ్ళీ. అంటే ఆ జాబ్ ఎక్కువ వర్క్ ఉంటుందని, అది రాబోయే రోజుల్లో వార్డెన్ పెడతారు, నైట్ ట్యూటర్స్ పెడుతున్నారు, అది వేరే విషయం అనుకోండి. ఇన్ కేస్ గురుకుల వచ్చినా కానీ మే కల్లా మీరు గురుకుల స్కూల్స్లో ఉంటారండి. మళ్ళీ ఆగస్టులో కదా ఎగ్జామ్, ఇది dsc ఎగ్జామ్ ఖచ్చితంగా రాస్తారు కదా. గురుకుల కంటే dsc ఎగ్జామ్ చాలా బెటర్గా ఉంటుంది కదా, మీరు రాయాలనుకుంటారు కదా. దానికోసం ఇప్పుడున్నంత టైం రాబోయే రోజుల్లో ఉండదు, మీరు నమ్మండి. మే జూన్ మాసాల కంటే కూడా జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ మాసాలు చాలా అనుకూలమైనవి ప్రిపరేషన్ అవడానికి.
ఈ 4 నెలలు ఎవరైతే గురుకుల ఫోబియా నుంచి బయటకు వచ్చి ముందుంటారో రాబోయే డిఎస్సి ఒక అద్భుతమైన డిఎస్సి అని చెప్పచ్చు. ఆ డిఎస్సిలో మీరు 4 నెలల ముందు స్టార్ట్ చేసిన ఈ కష్టానికి ఏ మార్క్ అయితే వస్తే జాబ్ వస్తుందో ఆ మార్క్ మీకు అక్కడ వచ్చి ఉంటుంది. దీన్ని మీరు నమ్మండి. ఇంకా గురుకులకు సంబంధించిన ఫోబియా పక్కన పెట్టండి, అది వచ్చినప్పుడు వస్తుంది. అలాగే గ్రూప్ 4 సంబంధించి కూడా నిజంగా మీకు సేఫ్ మార్క్స్ ఉన్నా లేదా మార్క్స్ రాకపోయినా కానీ దాని గురించి పక్కన పెట్టి బీఈడీ ఉండి టీచర్ పోస్ట్ పైన ఒక మంచి అభిరుచి ఉన్న వాళ్ళందరూ దయచేసి డిఎస్ సంబంధించిన ఏర్పాట్లు చేసుకోండి. మానసికంగా సిద్ధపడండి. ఎలాంటి వనరులు అయితే ఏర్పాటు చేసుకోవాలో అన్నింటినీ కూడా మళ్ళీ తిరిగి సమకూర్చుకునే పనిలో ఉండండి. మిత్రులారా, ఇది నేను చెప్పాలనుకున్న అంశం. మరొక మంచి అంశంతో మళ్ళీ కలుస్తున్నప్పుడు సెలవు. నమస్తే.